గొర్రెపిల్లకు కొమ్ములు ఉండవు, కానీ గొర్రెపిల్లకు 7 కొమ్ములు ఉన్నాయి. 7 అనేది సంపూర్ణమైనది, కొమ్ములు అనేవి బలానికి సూచన. సంపూర్ణమైన బలాధిక్యం కలిగిన వాడు మన ప్రియ ప్రభు. ఆయన దీనుడైనాడు, మర్చిపోవద్దు. 7 కొమ్ములు మాత్రమే కాదు, 7 కన్నులు. ఆయన కన్నులు సర్వలోకాన్ని చూస్తూ ఉన్నాయి, నిన్ను కూడా చూస్తూ ఉన్నాయి. నీ యొక్క జీవితం నీ భార్యకు, నీ భర్తకు, నీ తల్లిదండ్రులకు, నిన్ను ప్రేమించిన వారికి మరుగై ఉండవచ్చు, కానీ నీ ప్రియ ప్రభువుకు మరుగు కాలేదు అనే సత్యాన్ని నువ్వు గమనించాలి. ఎందుచేతనగా 7 కన్నులు కలిగిన వాడు ఆ ప్రియ ప్రభు. ఆయన నిలబడి ఆ యొక్క గ్రంథాన్ని తీసుకున్నట్టుగా మనం ధ్యానం చేస్తూ ఉన్నాం. ఇంతవరకు తండ్రి కుడిపార్శ్వంలో కూర్చుండి విజ్ఞాపన చేస్తున్న ప్రియ ప్రభు అని లేచి నిలువబడి ఆ తండ్రి దగ్గర నుంచి ఆ విమోచన పత్రాన్ని ఆయన తీసుకుంటున్నాడు. దేవుని నామానికి స్తోత్రం. ఎప్పుడైతే ఆయనను తీసుకున్నారో, ఎప్పుడైతే ఆ ప్రియ ప్రభు ఆ గ్రంథాన్ని విప్పడానికి తీసుకున్నారో, వెంటనే ఆ 4 జీవులు, 24 పెద్దలు ఆ ప్రభు వారి యొక్క పాదములపై పడి సాగిలపడి ఆరాధిస్తూ ఉన్నారు. సాగిలపడి ఆ ప్రియ ప్రభువును ఆరాధించాలి. ఆయన పాదములపై నువ్వు సాగిలపడాలి అనగా నీ శరీరము వంగాలి, నీ మనస్సు వంగాలి, నీ బుద్ధి వంగాలి. వంగిన హృదయంతో ఆ ప్రియ ప్రభువును ఆరాధించడం నేర్చుకున్న వాళ్ళని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నాను. మత్తయి సువార్త 2వ అధ్యాయాన్ని నేను ధ్యానం చేస్తున్నప్పుడు నేను చెప్పాను అండి, ఆ తూర్పు దేశపు జ్ఞానులు ఆ ప్రియ ప్రభువును ఆరాధించారు అనగా ఆరాధనకు ముందుగా వారు అన్వేషించారని, ఆరాధనకు ముందుగా వారి యొక్క జీవితాల్లో ప్రభు వారికి వారు అర్పించుకున్నారని, అన్వేషణ అర్పణతో పాటుగా ఆనందముతో ఆ ప్రభు వారిని ఆరాధించారని చెప్పాం. ఈ 4 జీవులు 24 పెద్దలు ఆ ప్రభు వారిని ఆనందంతో వారు హృదయాలు అర్పిస్తూ సాగిలపడి ఆరాధించారు. వారు అర్పించింది ఏమిటి అనగా ఆ 24 పెద్దల యొక్క శిరస్సులపై సువర్ణ కిరీటాలు ఉన్నాయి. ఆ సువర్ణ కిరీటాలు ఆయన పాదములపై వేసి వారు ఆరాధించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. చూడండి, ఆ 24 పెద్దలు సువర్ణ కిరీటాలు ఆ ప్రియ ప్రభు యొక్క పాదముల మీద వేసి సాగిలపడి ఆ ప్రియ ప్రభువును ఆరాధిస్తూ ఉన్నట్టుగా చూస్తూ ఉన్నాం. ప్రియ తమ్ముడు, ప్రియ చెల్లి, ఆ ప్రభు వారిని ఆ వినమ్రతతో, ఆ విరిగి నలిగిన హృదయంతో ప్రభు వారిని ఆరాధించాలి. విరిగి నలిగిన మనస్సు, ఆయనకి ఇష్టమైన బలి. ఈ సత్యాన్ని ఎన్నడూ మర్చిపోవద్దు అని ప్రభుపేట నేను మనవి చేస్తూ ఉన్నాను.
Devil always, devil always deals with discouragement. సాతానుడు ఎప్పుడు కూడా నిరాశ అనే దానితోనే మన జీవితాలతో మనల్ని ఆడుకుంటుంటాడు. చెల్లెమ్మ, తమ్ముడు, నువ్వు నిరాశలో ఉన్నావేమో, నీ జీవితంలో అనుకున్నది జరగట్లేదనే బాధలో ఉన్నావేమో. అక్కయ్య, అన్నయ్య, నువ్వు దేని కొరకైతే బలంగా ప్రార్థించావు అది జరిగింది, కానీ ఇంకా నువ్వు అనుకున్నది సాధించలేని పరిస్థితి, నువ్వు అనుకున్నది జరగలేదని నువ్వు ఇంకా నిరాశలో ఉంటున్నావేమో. అంకుల్ అంటే మీ జీవితాల్లో కూడా అప్లై అయితే లోన్ అప్లై చేయడానికి అన్నీ అయిపోయా బ్రదర్, ఒక సంతకం దగ్గర ఆగింది అని నువ్వు ఆలోచిస్తున్నావు. కానీ ఒక్క మాట నేను చెప్పే మాట మీరు గుర్తుపెట్టుకోండి. ఈ పెయింటింగ్ మీరు గమనిస్తే పెయింటింగ్ అంతా అయిపోయింది, అతని దగ్గర పెయింటింగ్ కాలేదు. ఆయన బయటకు ఎలా రావాలి? దేవుడు తీసుకొని వస్తారు. దేవుడు ఒక ఉపాయం తీసుకొని వస్తారు. నువ్వు అంతవరకు నిరీక్షణ చూపెట్టావు, ఇంకా నిరీక్షణను చూపెట్టు. దేవుడు గొప్ప రీతిలో నిన్ను ఆశీర్వదించారు. ఆ విధంగా దేవుడు నిన్ను ఆశీర్వదించి నిన్ను బలపరచునుగాక. కాబట్టి నీ నిరీక్షణలో చూడని పరిస్థితులు ఉంటే నిరీక్షణ కలిగి ఉండు. ఉద్భవించే విధంగా నిరీక్షణ ఉంది, కానీ ఆ నిరీక్షణలు ఇంకా నువ్వు బలమైన రీతిలో నిరీక్షణ కలిగి ఉండు. దేవుడు నిన్ను దీవించునుగాక. నువ్వే పరిస్థితుల్లో ఉన్నా నిన్ను ఆదరించి బలపరిచే దేవుడు నీ తోడున్నారు.